Hi friends, welcome to non stop breaking న్యూస్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర పెన్షనర్లకు ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక తీపి శుభవార్త అయితే తీసుకురావడం జరిగింది. నెల వ్యవధిలోనే, అంటే వచ్చే నెలలో మనకు అతిపెద్ద పండుగ దసరా కానుకగా పెన్షనర్లకు ఉద్యోగులకు సంబంధించి కూడా ఇటు కేంద్ర ప్రభుత్వం ఇటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా వారికి అదిరిపోయే శుభవార్త అయితే ప్రకటించడం అయితే జరిగింది. వీటికి సంబంధించిన తాజా ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో అయితే అందించడం జరుగుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, వీలైనంత త్వరగా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. వివరాలను ఇక్కడ ఒకసారి చూసుకున్నట్లయితే దసరా కానుకగా పెన్షనర్లకు ఉద్యోగులకు కేంద్రం గొప్ప శుభవార్త. మనకు అక్టోబర్ రెండవ తారీఖు మనకి ఏదైతే దసరా ఉందో ఆ దసరా పండుగ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ఉద్యోగులకు పెన్షనర్లకు అయితే కేంద్ర ప్రభుత్వం తరపున ఉద్యోగులకు సంబంధించి కూడా వారికి దసరా కానుకగా బోనస్ డబ్బులను కూడా విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే దాదాపు మనకు దీపావళి కానుకగా ఈ యొక్క బోనస్ డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇప్పుడు తెలంగాణలో కూడా దీప మనకు దసరా కానుకగా ఉద్యోగులకు సంబంధించి బోనస్, అదేవిధంగా డిఏని కూడా పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దాదాపు యాభై తొమ్మిది శాతంగా డిఏ అనేది పెంచే అవకాశాలు అయితే కనిపిస్తుంది అని ప్రాథమిక సమాచారం. ఇక పెన్షనర్లకు సంబంధించి కూడా దసరా సంబంధించి ఏదైతే అక్టోబర్ సెప్టెంబర్ రెండు నెలల పెన్షన్ ఉన్నాయి, ఇవన్నీ కూడా మొదటిగానే దసరాలోపే పెన్షన్ అనేది కూడా విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తుంది ప్రాథమిక సమాచారం. ఏది ఏమైనా ఈ యొక్క పండుగ సందర్భంగా ఇటు పెన్షనర్లకు అటు ఉద్యోగులకు కూడా చాలా సులభతరంగా ఏదైతే మనకు వీలుగా ఉంటుందో వారికి అదేవిధంగా వారికి ఆర్థిక పరంగా కూడా ప్రభుత్వం ఆదుకునే దిశగానైతే అడుగులు వేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఇటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు గతంలో చూసుకుంటే జూన్ ఐదవ తారీఖున రెండు డిఏలలో భాగంగా ఒక డిఏ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. మరో డిఏను కూడా దసరా కానుకగా విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని ప్రాథమిక సమాచారం. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే ఈ యొక్క దసరా కానుకగా కూడా అందరూ కూడా ఈ యొక్క పెన్షన్లు డిఏ అనేది పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. Thank you all.